ఇది వంట అంటే ఎంతో కష్టం అనుకుంటున్నారు. నేను ఇప్పుడు గోధుమ ఉప్మా చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకున్నా. బంగాళదుంప, ఉల్లిపాయ అంటే అన్నీ వేయను, కాకపోతే మేము ముగ్గురు ఉంటాం కాబట్టి అన్ని వెజిటేబుల్స్ వేస్తే కొంచెం ఎక్కువ అవుతుందని. క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లం. సింపుల్గా చేసుకోవచ్చు. కొంతమంది కువైట్లో పనిచేసే వాళ్ళు తిండి కూడా తినకోకుండా పనులు చేస్తున్నారు. వాళ్ళ కోసం సింపుల్గా చెప్తున్నా. ఎందుకంటే రైస్ చేసుకుంటే కర్రీ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. ఇలా ఎప్పుడన్నా టైం లేనప్పుడు గోధుమ రవ్వ ఉప్మానో తెల్ల ఉప్మానో చేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసాను. ఏదైనా చక్కగా సింపుల్గా చేసుకోవడానికి చూసుకోవాలి. కానీ తిండి తినకోకుండా మనం కువైట్లో ఉంటాము, మనం పని చేస్తాము, తినకోకుండా పని చేయగలమా? తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మాకు కూడా టైం ఉండదు, కానీ టైం సెట్ చేసుకొని మేము కూడా డేర్గా చేయము, దొంగతనంగా చేస్తాను. అయినా చేసుకొని తింటలా. అలాగే కొంచెం అంటే ఏ వంట ఏ టైమో ఇప్పుడు అన్నీ యూట్యూబ్లో వస్తున్నాయి కదా, చూస్ చేసుకోవడమే. పల్లీలు, నిలవ పల్లీలు స్మెల్ వస్తున్నాయి, అందుకే వాష్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయేమో. ఆయిల్ వేస్తా కదా, టప్ టప్ అనుకోకుండా తుడిచేస్తున్నా. స్నానం చేపించా. జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు లేవు, పల్లీలు, ఆనియన్. మా పాప చేత్తో పట్టుకొని చేయడానికి కుదరట్లేదు, అందుకని అల్లం అన్నీ, టమాటా తప్ప అన్నీ వేసేస్తున్నా.
చేస్తున్నా. నాకు ఎంతగానో ఇష్టమైంది ఫుడ్ చేయడం. నేను తినడం కన్నా నేను చేసింది ఎవరికైనా పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆయిల్ వేసా. చట్నీకి పచ్చెనపప్పు, కొన్ని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర. నేను ఇప్పుడు వాష్ చేసుకున్న పల్లీలు కూడా వేసాను. చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి, పోపు కూడా వేయక్కర్లే అనమాట. నాకు మా బుజ్జమ్మ నేర్పించింది చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం చింతపండు వేసుకోవాలి. టమాటా కూడా వేసాను. అయిపోయింది, చట్నీకి రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారితే నేను మిక్సీ పట్టుకుంటా. నేను స్టార్ట్ చేసి 2 నిమిషాలు అయింది అంతే. ఎంతో కష్టపడిపోతారు వంట చేసుకోవడానికి. నాకైతే వంట మాత్రం సింపుల్గా అయిపోతుంది. మిక్సీ జార్లో అన్నీ వేసాను. చింతపండు, సాల్టు, కొబ్బరి పొడి. ఇది కొంచెం కొబ్బరి పొడి వేసాను. పచ్చిమిరపకాయ, పచ్చెనపప్పు, పల్లీలు, సాల్ట్, చింతపండు, కొబ్బరి పొడి. అక్కడ చట్నీకి రెడీ చేసా. ఇక్కడ వాటర్ వేస్తే మరుగుతూ ఉంటుంది. చేసింది. మళ్ళీ ఇక్కడ వంట సౌండ్ వినిపిస్తుందని పక్కకి వెళ్ళి మాట్లాడు. వాటర్ వేస్తున్నా నేను. దొంగచాటుగా చేసుకునే కదా, భయపడుతూ చేసుకోవాలి. అదే డేర్గా అయితే నేను ఇంకా బాగా చేస్తాను. ఇలా దొంగచాటుగానే ఎలా చేస్తున్నానంటే ఇంకా డేర్గా ఎలా చేస్తాను వంట. నేను మిక్సీ సౌండ్ వస్తుంది. నా చట్నీ రెడీ అయిపోయింది. ఈరోజు రేపు కూడా ఉంటుంది. రేపు దోశలు వేసుకోవాలి, అందుకని కొంచెం ఎక్కువ చేసా. ఏదైనా చేస్తే దానికి కాంబినేషన్ రెండు ఉంటేనే చేస్తా. మళ్ళీ ఒకటి ఉండి ఒకటి లేకపోతే చేయబుద్ధి కాదు. అయ్యో, నేను రవ్వ వేసేసాను. క్యారెట్ ఉంది, ఉల్లిపాయ ఉంది, క్యాప్సికమ్ ఉంది, టమాటా ఉంది, అన్నీ చక్కగా పల్లీలు అన్నీ ప్రోటీన్స్తో చక్కగా. చిన్న రవ్వ కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. నా ఉప్మా రెడీ. మాది గోధుమ ఉప్మా అండ్ పల్లీ చట్నీ, కొబ్బరి పల్లీ చట్నీ. యమ్మీ యమ్మీ కొబ్బరి చట్నీ, గోధుమ ఉప్మా, ఇంకేం కావాలి ఇంతకన్నా టిఫిన్.